SDR news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ప్రకాశం జిల్లా దొనకొండ మండలం చందవరం సాగర్ కెనాల్లో ఈతకి వెళ్లి ఓ యువకుడు గల్లంతైన విషాద ఘటన బుధవారం చోటు చేసుకుంది. గల్లంతైన యువకుడు ప్రకాశం జిల్లా దొనకొండ మండలం పోలేపల్లి గ్రామం ఎస్సీ కాలనీకి చెందిన 18 సంవత్సరాలు నిండిన మనుగా పోలీసులు గుర్తించారు. యువకుడి కోసం పోలీసులతో పాటు అగ్నిమాపక శాఖ అధికారులు గాలింపు చర్యలు చేపట్టారు. చీకటి పడటంతో రెస్క్యూ ఆపరేషన్ కు ఆటంకం ఏర్పడిందని అధికారులు తెలిపారు. గురువారం ఉదయం మరోమారు రెస్క్యూ ఆపరేషన్ చేపడతామని వారు ఈ సందర్భంగా వెల్లడించారు.